వచ్చి తగిలేస్తారు కానీ ప్రైజ్ ఇచ్చిపోదురా, పిల్లగాళ్ళు ఇస్తారు. హుసేన్ తగిలేస్తారు.
సార్ వచ్చారు ఆ కమిటీ పెద్దలు. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని చెరుకూరి ప్రభాకర్ రావు గారు, మహేంద్ర ట్రాక్టర్ షోరూమ్ కోదాడ వారు బహుకరిస్తున్నారు. తీసుకోండి. ఈ మొదటి బహుమతిని కైవసం చేస్తున్నారు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ గారు, తక్కెలపాడు. వారి జత మూడు వేల ఏడు వందల అరవై ఒక్క అడుగు తొమ్మిది అంగుళం దూరంలో మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి. క్లాస్ గట్టిగా. అదేవిధంగా కన్సోలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు నల్లపాటి నరసింహరావు గారు, నల్లపాటి వీరయ్య గారు, రామ తులసిమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఐదు వేల రూపాయలు ప్రతిరోజు బహుకరిస్తారు. క్లాస్ గట్టిగా కనుక చప్పట్లు. నరసింహరావు గారు రావాలి.
ఎంపీ కాలనీ.
రెండో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ముంద్రా నరసింహరావు గారు, భగవాన్ గారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు జిఎంఆర్ బుల్స్. స్పీడ్ గా స్పీడ్ గా తీసుకోవాలి. గుదిబండి మదన్ మాధవరెడ్డి గారి సన్స్, గుదిబండ శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి గిత్త సర్పంచ్ గారు. రెండో బహుమతి మరి జత మూడు వేల ఆరు వందల ఎనభై మూడు అడుగులు ఏడు వందల రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. అదేవిధంగా మూడో బహుమతిని ప- పదిహేను వేల రూపాయలు ముత్తేని సైదేశ్వరరావు గారు, ఎస్సీ విద్యా సంస్థల చైర్మన్ కోదాడ వారు పదివేల రూపాయలు, ఐదు వేల రూపాయలు కమిటీ వారు. ఈ మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు కేఎంకే బుల్స్ కడియ మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా, ఉయ్యన్న నరసింహ గారు దగ్గర. ట్రాన్స్ఫర్ గట్టిగా.
ఓకే, నాలుగవ స్థానాన్ని నాలుగు ఐదు ఆరు బహుమతులు మూడు జతల వారు రావాలండి. వీర వీరగోపాల్ రెడ్డి గారు గంటపూడి, మలిశెట్టి ఏడుకొండల గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు, అదేవిధముగా ఎర్రమల సామ్రాజ్యం గారి బుల్స్ వెలవడం మైలవరం మండలం కృష్ణా జిల్లా, అదేవిధంగా ఇట్టే వెంకట రామాంజనేయులు గారు సప్పాలెం. ఈ నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని ముండ్రా వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం పెద్ద అబ్బాయి గారు, చిన్న అబ్బాయి గారు వాళ్ళు పంచుకుంటారు. అదే ఐదో బహుమతి పదివేల రూపాయలు గుడిమల్ల రఘుపతి గారు, అత్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమార్ రామచంద్రరావు గారు, శంకర్రావు గారు. మీ బహుమతిని కూడా ఆ చేతులు పెట్టండి సార్, అట్లా పట్టుకోండి. అదేవిధంగా ఆరో బహుమతి ముండ్రా నారాయణ లక్ష్మణ్ గారి జ్ఞాపకార్థం రంగారావు గారు, రాజేంద్ర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు. సార్ మీరు ఒకటి పట్టుకోండి. గౌరవ మాజీ సర్పంచ్ గారు రంగారావు గారు, రాజేంద్ర గారు. రామచంద్ర గట్టిగా ఒకసారి గౌరవ చెప్పండి, ఒకసారి పూర్వకథలు అందరూ కూడా. ఐదో స్థానాన్ని ఏడో బహుమతిని ఆరు వేల రూపాయలు ముండ్రా నారాయణ గారు, లక్ష్మణ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రంగారావు గారు, రాజేంద్ర గారు. శ్రీబాబు పంచుతున్నాడా? శ్రీబాబు పంచుతుంది. ఏడో బహుమతి ఐదో స్థానం ఏడో బహుమతి సూది బ్రదర్స్ పూసపాడు రెండు వేల తొమ్మిది వందల పదమూడు అడుగులు ఒక్క అంగుళం ఆరు వేల రూపాయలు రాజేంద్ర గారు, రంగారావు గారు. ఏడు ఇవ్వండి. క్లాస్ కొనాలి. రంగారావు గారు, రాజేంద్ర గారు ఈ బహుమతిని బహుకరిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు. ఆరో స్థానం ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయలు ముండ్రా నారాయణ గారు, లక్ష్మణ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రంగారావు గారు, రాజేంద్ర గారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు వివిఎస్ఆర్ బుల్స్ నిన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం.
రైట్ అమ్మా. ఎంతంటే నీకు ఆడంతా చదువుకో. మమ్మల్ని అంటే ఎట్లా? రండి అమ్మా, ఇటు దిగండి ఎవరన్నా.
మొత్తం ఎనిమిది బహుమతులు. ఓకేనండి, ఈ రోజుతో జతపల్లి భాగం పూర్తుంది. రేపు ఆరుపల్లి భాగానికి ఉదయం పది గంటలకు పేర్లు నమోదు చేసుకోవటం, కమిటీ పెద్దల సమక్షంలో డ్రా తీయటం, మూడు గంటల నుంచే రేపు పోటీలు. ఓకే, జై హింద్. జై.